అమరావతిలో ప్రజల అవసరార్థం నిర్మించినటువంటి ప్రజావేదికను కూల్చిన రోజే ఆ రాక్షస ప్రభుత్వం యొక్క ఉద్దేశాలు, దురుద్దేశాలు చూచాయిగా మన అందరికీ అర్థమయ్యాయి. కానీ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో శీతాకాలపు శాసనసభ సమావేశాలు ప్రారంభమైన మొదట్లో ఒకరిద్దరు ఉత్తరాంధ్ర నాయకులతో మాట్లాడించిన మాటలు అమరావతికి ముంచుకొస్తున్న ప్రమాదానికి ఘంటికల్లాగా అందరికీ అర్థమైంది. రాష్ట్రం అంటే అమరావతే కాదు, రాష్ట్రం అంటే అన్ని ప్రాంతాల సమానాభివృద్ధి జరగాలి అని చెప్పి చాలా నిగూఢమైన అర్థాలతో వాళ్ళకి ఇచ్చినటువంటి టెక్స్ట్ చదివిన మంత్రుల మాటలు విన్న రోజున అమరావతికి ఏదో కీడు శంకించ శంకించడం జరిగింది. దాన్ని రెండు రోజుల్లో ఆనాటి ముఖ్యమంత్రి ప్రసంగం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజధానిని మూడు చోట్ల మూడు ముక్కలుగా పెట్టబోతున్నామని చెప్పి చెప్పిన మాటలు ప్రతి తెలుగువాడి గుండెని గాయం చేసి, పశుబలంతో ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసుల్ని దుర్వినియోగపరిచి అమరావతిలో రాష్ట్రం అంతటా వెల్లువెత్తినటువంటి ఉద్యమాన్ని అణిచివేయడానికి చేయని ప్రయత్నం లేదు, ఎంచుకోని కుయుక్తి లేదు. ఆ నిర్ణయం వెలువడిన రోజునే అందరం ఒక నిర్ణయానికి వచ్చాం, రాష్ట్ర ప్రజలందరూ. ప్రజావేదికను కూల్చిన నాడు మనం మాట్లాడకుండా కూర్చోబట్టే ఈ దుర్మార్గపు ప్రభుత్వానికి ఇంత ధైర్యం వచ్చింది అనే ఆలోచన ఆ రోజున కలిగింది. కాబట్టి అమరావతి రైతులందరూ సమావేశమైనప్పుడు అందరూ చెప్పింది ఏంటంటే, మీరు పోరాడితే తప్ప ఇది ఆగేది కాదు, మీకు ఇంతకంటే పోయేదేం లేదు, పోరాటమే శరణ్యం, దీర్ఘకాలిక పోరాటానికి సన్నద్ధం కండి. ప్రతి ఇంటి నుంచి మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు, వృద్ధులు అన్న తేడా లేకుండా, కులమతాలతో సంబంధం లేకుండా అమరావతి రైతులందరూ ఉద్యమించినాడు ఈ రాష్ట్రం అంతా మీ వెంట నిలుస్తుంది అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది.
అన్నట్లుగానే రాష్ట్రం మొత్తం మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ, అలాగే ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి న్యాయపరమైనటువంటి సహాయం చేయడానికి కానీ, దానికి అయినటువంటి ఖర్చులు భరించడానికి కానీ ఉదారంగా ముందుకొచ్చి వాళ్ళని వెంట ఉండి నడిపించారు. కాబట్టి మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి మీ అందరూ వెన్ను తట్టి నిలబడ్డారు కాబట్టి అమరావతి రైతులు అన్ని రోజులు పోరాటం చేయగలిగారు అనేది కూడా మనందరం మీ సహాయ సహకారాలు, మీ మోరల్ సపోర్ట్ లేకుండా ఆ ఉద్యమం అన్ని రోజులు చేయడం కూడా సాధ్యపడేది కాదు. ఎందుకంటే ఎన్నో విపత్కర పరిస్థితులు, ఎంతో దమన కాండల మధ్యన ఈ ఉద్యమం జరిగింది. దీనికి పోటీగా కిరాయి మూకలను తీసుకొచ్చి ప్రతిరోజు ఇంకొక కౌంటర్ టెంట్ వేసి వాళ్ళని ఆటోల్లో తీసుకొచ్చి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి రోజువారీ జీతభత్యాల మీద ఒక దొంగ కౌంటర్ ఉద్యమాన్ని నడిపించింది కూడా మనం చూసాం. వాళ్ళు వచ్చిన ఆటో కూడా పక్కనే నుంచి ఉండేది. ఎవరైనా మేము సెక్రటేరియట్కి వెళ్తుంటే ఆ మూల మీద ఒక టెంట్, దాని పక్కన ఆటో, కిరాయికి వచ్చినటువంటి కూలి మనుషులు అక్కడ కూర్చుని ఉండేవాడు. ఈ దృశ్యాన్ని ఐదు సంవత్సరాల పాటు భరిస్తూ భరిస్తూ వచ్చాం. ఈ దుర్మార్గం పట్ల ప్రజల్లో పెల్లుబికినటువంటి ఆగ్రహ ఆగ్రహావేశాల ఫలితమే మొన్న జరిగిన ఎలక్షన్లలో వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలు. దీనికి అమరావతి రైతుల యొక్క ఉద్యమ స్ఫూర్తి, వాళ్ళు చేసిన త్యాగం, ఒక్క రోజన్నా కడుపు నిండా అన్నం తిన్న రోజు లేదు, కంటి నిండా నిద్రపోయిన రోజు లేదు అమరావతి రైతులు. వాళ్ళను తలుచుకుని రాష్ట్రంలో ఎంతో మంది కన్నీరు పెట్టుకున్నారు. ఏం కర్మ వచ్చింది వీళ్ళకి, వీళ్ళు చేసిన పాపం ఏమిటి, రాజధాని కట్టుకుంటామంటే ముందు ముందు ఏం జరుగుతుందో మనకి తెలియని స్పెక్యులేషన్తో భూముల్ని స్వచ్ఛందంగా ఇచ్చి మన దగ్గర రాజధాని వస్తుంది, మన రాష్ట్రానికి తలమానికంగా ఉంటుంది మన ప్రాంతం అన్న ప్రైడ్తో మాత్రమే వాళ్ళు ఆ రోజున భూములు ఇచ్చారు తప్ప భూములకి ఎంత వెల పలుకుతుంది, అంత రేటు పలుకుతుంది అన్న అత్యాశతోనో దురాశతోనో వాళ్ళు ఆ భూములు ఇవ్వలా. వాళ్ళకి కౌలు కూడా డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళ నోటి దగ్గర కూడు లేకుండా చేసినటువంటి ఆ దుర్మార్గపు ప్రభుత్వం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు పొడ సోపకూడదని చెప్పి నాలాంటి వాళ్ళందరూ నెవర్ జగన్ నెవర్ అగైన్ అని చెప్పి నినాదంతో ఈ రోజున ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాం. ఏ ఉద్యమ స్ఫూర్తితో అయితే అమరావతిని తిరిగి సాధించుకున్నామో అదే ఉద్యమ స్ఫూర్తితో ఈ దుర్మార్గుల్ని మళ్ళా ప్రభుత్వానికి, పరిపాలనకి దరిదాపుల్లోకి రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మంట, ఆ కసి మన గుండెల్లో ఎప్పటికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అమరావతి ఉద్యమంలో బాలకోటయ్య గారు పోషించినటువంటి పాత్ర అమోఘమైనది. ఆయనకి ఆయన ఎంతో హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. ఆయనకి ఏమి వెనకేసుకున్న ఆస్తులు లేవు, తల్లి తాత తండ్రుల నుంచి వచ్చినటువంటి ఆస్తులు ఏమి లేవు. అయినప్పటికీ కూడా ఏ పూటకు ఆ పూట జీవనం వెతుక్కుంటూ అమరావతి రైతుల తరఫున నిలబడటమే కాకుండా అనేక వేదికల మీద అమరావతి రైతుల యొక్క అత్యంత ఉత్తేజకరమైన గొంతుగా ఆయన ఐదు సంవత్సరాలు పనిచేశారు. ఇవాళకి కూడా అమరావతిని పరిరక్షించడంలో, అమరావతి మీద ఇవాళకి కారు కూతలు కూసే కుక్కలకి సమాధానం చెప్పడంలో ముందుంటారు. బాలకోటయ్య గారు ఈ అమరావతి ఉద్యమం తన కోసం తాను తయారు చేసుకున్నటువంటి ఉద్యమ నేత. ఆయన మనందరికీ గర్వకారణం. మా కృష్ణా జిల్లా వాసి అయినందుకు మా అందరికీ ఇంకా గర్వకారణం. వారు ఈ రోజున వారి అనుభవాల్ని పుస్తక రూపంలో తెచ్చినందుకు వారిని అభినందిస్తూ మళ్ళీ ఒక్కసారి మీ అందరినీ అమరావతికి జరిగిన అన్యాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దు, ఎప్పటికీ క్షమించొద్దు, ఎప్పటికీ మళ్ళా తిరిగి ఆ పావులకి పాలు పోయొద్దు అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.